మిధున రాశి వారికి మార్చి నెల పన్నెండు పదమూడు తేదీల్లో ఇద్దరు శత్రువులు మీకు కీడు తలపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీ జీవితంలో ఊహించిన మార్పులు, ఈ విషయంలో జాగ్రత్త. మిధున రాశి వారికి మార్చి నెల పన్నెండు పదమూడు తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఇద్దరు శత్రువుల కారణంగా వీరికి ఏ విధమైన ఆపద పొంచి ఉంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరెప్పుడు కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి కూడా ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తూ ఉంది. అంతేకాదు ఈ రాశి వారికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. వీరిలో కొంత వ్యాపార ధోరణి కూడా కలిగి ఉంటుంది. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ వీరు అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు కూడా ఉంటాయి. ఈ రాశి వారు రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగానే ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం అయితే మిథున రాశి వారిలో అధికంగానే ఉంటుంది. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? అసలు పన్నెండు పదమూడు తేదీల్లో ఇద్దరు శత్రువుల కారణంగా మీకు జీవితం అనేది ఏ విధంగా మారిపోతుంది మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి.
మార్చి నెల పన్నెండు పదమూడు తేదీల్లో వీరు చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మీరు శారీరకంగా మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారండి. గురు సంచారం మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయమే తెస్తుంది. ఆర్థిక పరంగా ఈ సంచారం మీకు చాలా ప్రయోజనాలు కూడా ఇస్తుంది. ఈ సమయంలో మీరు మీ జీవితంలో కొత్త ఆదాయ వనరులు స్వయంచాలకంగా సృష్టించబడడం ప్రారంభం అవుతుంది. స్వయంచాలకంగా మీరు అనేక కొత్త అవకాశాలు చూస్తారు మరియు మీరు చేసే ప్రతి పని కూడా భవిష్యత్తులో ప్రయోజనం చేకూరుస్తుంది కూడా. మీరు సమాజంలో గౌరవం మరియు ప్రతిష్ట కూడా పొందుతారు. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందుతారు. ఈ సమయంలో విద్యార్థులకు చాలా అదృష్టంగా కూడా ఉంటుందండి. మీరు విద్యారంగంలో మంచి ఫలితాలు పొందుతారు. మీరు విదేశాల్లో ఉన్నత పదవులు చేయాలని కల కూడా ఉంటుంది. కల నెరవేరుతుంది కూడా. ఈ సంవత్సరం మీ కల ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి సహాయపడే బంగారు అవకాశాలు పొందుతారు. మీరు చదువులో కష్టపడి పనిచేయడం ఫలిస్తుంది మరియు మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు విజయం అయితే సాధిస్తారు. కనుక ఈ రాశి వారికి జాతకం ప్రకారం ఈ సంవత్సరం ఆర్థిక పరంగా చాలా అదృష్టంగా ఉంటుంది. ఈ ఏడాది మీకు డబ్బు సంపాదించడానికి అనేకమైన అవకాశాలు కూడా ఉంటాయి. మీరు గణనీయమైన ఆర్థిక లాభాలు అయితే మీరు పొందుతారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాది ఆర్థిక సంక్షోభం అనేది ఉండదు. వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీ ప్రతి ప్రయత్నము కూడా మిమ్మల్ని విజయానికి దారితీస్తుంది. మీ ప్రతిభ కూడా మెరుగుపడుతుంది మరియు మీ యొక్క పనితీరు మునుపటి కంటే కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రతి పని కూడా మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఏడాది ప్రారంభంలో వ్యాపారులకు భారీ లాభాలు అయితే పొందవచ్చండి. సీనియర్ అధికారులు మరియు అనుభవజ్ఞులైన వ్యక్తుల నుండి మీకు చాలా మద్దతు కూడా ఉంటుంది. కొత్త వ్యాపార ఆలోచనలు చాలా లాభదాయకంగా కూడా ఉంటాయి. మీరు పురోగతి పట్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు మరియు మరింత ఆత్మవిశ్వాసం కూడా పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. మీ కృషి కూడా ఈ సమయంలో ఫలించబోతుంది. ఈ ఏడాది ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా సజావుగా సాగవచ్చు. మీరు వ్యాపార రంగంలో మరియు ఆహార రంగంలో కూడా పెట్టుబడి పెట్టవచ్చు. దీని పా దీంతో పాటుగా ఫ్యాషన్ పరిశ్రమ లేదా ఫోటోగ్రఫీ వంటి రంగాల్లో పెట్టుబడి పెట్టడం వలన మీకు చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. మీరు మీలో కొందరు పనిలో కొత్త అవకాశాలు అన్వేషించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు చివరి నెలలు మీ యొక్క వ్యాపారానికి మరియు మీ యొక్క ఉద్యోగానికి చాలా మంచిగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో అదృష్టం కూడా మీకు మద్దతును ఇస్తుంది. శ్రమతో కూడిన మీరు మీ యొక్క ఫలితాలను పొందుతారు. గత పెట్టుబడుల నుండి కొన్ని లాభాలు రావచ్చు. మీ ఇంటి అవసరాలకు అవసరమైన కొన్ని ఖరీదైన పరికరాలు కూడా మీరు కొనుగోలు చేయవచ్చు. మీ పనిలో మీరు విజృంభణను చూడవచ్చు. మీ సానుకూల వైఖరి మీ యొక్క ఆర్థిక పరిస్థితికి మెరుగుదల కూడా తెస్తుంది. మిథున రాశి వారికి ఈ ఏడాది మీకు చాలా మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ ఆరోగ్యం వృద్ధి చెందుతుంది మరియు మీరు చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మీరు చాలా ఫిట్గా ఉంటారు కూడా. మీ వ్యాపార సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి మరియు మీరు త్వరలోనే ఇతర చిన్న సమస్యల నుండి బయటపడతారు కూడా. మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. మీ ఆహారాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈ సంవత్సరం ఎటువంటి తీవ్రమైన వ్యాధి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. మీరు ఏదైనా సరే నొప్పి లేదా వ్యాధితో బాధపడుతున్నట్లయితే మీరు ఆ బాధ నుండి బయటపడతారు. మీ జీవితం పట్ల మరింతగా శక్తివంతంగా మరియు సానుకూలంగా ఉంటారు. ఈ ఏడాది ఒత్తిడి మీ యొక్క ఆరోగ్యం పైన ప్రభావం చూపవచ్చు. సమస్యల పట్ల మీ విధానంలో మరింత ఆచరణాత్మకంగా ఉండండి. ఎక్కువ టెన్షన్ అనేది తీసుకోవద్దు. మీ ఆరోగ్యాన్ని ఎక్కువ కాలం బాగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని ఆర్థికంగా ఉంచడానికి మీ యొక్క ఆహారాన్ని జాగ్రత్తగా చూసుకోండి మరియు తాజా పండ్లు, కూరగాయలు మరియు రసాయనాలను త్రాగండి. ఆరోగ్యంగా ఉండడానికి ఆరోగ్యకరమైన మనసు కలిగి ఉండడం కూడా చాలా ముఖ్యమని చెప్పడంలో సందేహం లేదు. మంచి ఆరోగ్యానికి ముఖ్యమైన తగినంత నిద్ర కూడా మీకు చాలా అవసరం. రెండు వేల ఇరవై ఐదు చివరి నెలల్లో మీరు చాలా మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొంటారు. మీరు మీకు కుటుంబంలో ఎక్కువ సమయం గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ పెరుగుతుంది. సంవత్సరం చివరి నెలల్లో మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహిస్తే మేలు. ఈ కాలంలో మీరు కొంచెం ఆందోళన చెందుతూ ఉండవచ్చు. మీరు మీ యొక్క భావోద్వేగాలను నియంత్రించుకోవడం నేర్చుకోవాలి మరియు ప్రతి పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కోవాలి. జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి కనుక జాగ్రత్త. మనం ఈ పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై చివరిలో మీ కుటుంబానికి శుభవార్త అనేది వస్తుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుందండి. ఇంటి సా సానుకూల శక్తి మీ యొక్క ఆరోగ్యం పైన కూడా మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. మీ మనసు యొక్క ఏకాగ్రతను పెంచుకోవడానికి మీరు క్రమంగా తప్పకుండా ధ్యానం చేయాలి. క్రమం తప్పకుండా యోగాభ్యాసం మరియు ధ్యానం మానసిక మరియు శారీరక ఆరోగ్యానికి గొప్పవి. ధ్యానం కూడా మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు తమ మానసిక ఆరోగ్యం గురించి మరింతగా అవగాహన కలిగి ఉండాలి. మీరు ధ్యానం, యోగా మరియు వ్యాయామం చేస్తే మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవచ్చు కూడా. ఇది మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. మీరు మెరుగైన ఆరోగ్యం, మానసిక బలం మరియు శక్తిని కూడా పొందుతారు. మిథున రాశి వారికి ఆరోగ్య దృక్కోణం నుండి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.